ఓ దిక్కు యూరియా లొల్లి, ఇంకో దిక్కు కొలువుల పంచాది. ఇక ఇప్పుడు ఫీజుల లడాయి. మోదాం ఏదో ఒక కిరికిరి నడుస్తూనే ఉన్నది తెలంగాణలో. ఏడికైతే ఆడికి అన్నట్టే సర్కారోళ్ళతోని యుద్ధానికి తయారైతుర్రు అందరూ. ఇట్టనే ఇప్పుడు పెండింగ్లున్న ఫీజులన్నీ కట్టాలే అని కాలేజీల ఓనర్లు గట్టి అడుగుతుర్రు.
అంగట్లే అరువు నెత్తి మీద బరువు అన్నట్టు బకాయిలు చేయబట్టి సర్కారోళ్లకు నడుముకు బండ కట్టుకున్నట్టే అవుతుంది పోన్రి. ఇక చూడర్రి, బకాయి పడ్డ ఫీజులు వెంటనే విడుదల చేయాలని ఓ దిక్కు కాలేజీల ఓనర్లు పంచాయతీ మోపు చేస్తే, ఇంకో దిక్కు చదువుకునే పోలగాన్లు సుత రోడ్డెక్కిండ్రు. జిల్లాల పోంటి లడాయి గట్టిగానే నడిచింది. పోలీసోళ్లకు విద్యార్థి సంఘాల లీడర్లకు గుంజులాట జోరుగా అయింది. సర్కారోళ్ళు ఫీజులు కడతారనే పెద్ద పెద్ద చదువులలో చెరీకైనాం, ఇప్పుడు ఫీజు పైసలు విడుదల చేయకపోతే ఎట్లా అన్నట్టు కోపానికి వచ్చిండ్రు చాలా మంది. ఇక ఓ దిక్కు లొల్లులు అయితేనే ఉండే, ఇంకో దిక్కు సర్కారోళ్ళు కాలేజీల ఓనర్లను పిలిపించుకొని మాట్లాడిండ్రు. అన్ని తీర్ల సమజయ్యేటట్టు చెప్పినా సరే మళ్ళా లొల్లులు చేస్తే ఎట్లా, బంద్ పెడతామంటే ఎట్లా అన్నట్టు గరమైనరట. అచ్చగిచ్చి బుచ్చగిచ్చి సామరస్యం చేసే వివరం చేసిండ్రు. ఇది ఒక్క లొల్లే కాదు, అటు అంగన్వాడి అక్క చెల్లెండ్ల పంచాది సూత జోరుగా అయింది. ఎలక్షన్లప్పుడు చెప్పినట్టు జీతం పద్దెనిమిది వేలు ఇయ్యాలే, అంగన్వాడి బడులు మూసేయొద్దు, అన్ని సవలతులు ఇయ్యాలే అని మంత్రుల ఇండ్ల కాడికి లొల్లికి పోయిండ్రు. కోడంగల్లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ సార్ ఇంటికాడ కూడా కిరికిరి గట్టిగా అయింది. గిట్లా ఓ దిక్కు ఫీజుల లొల్లి, ఇంకో దిక్కు అంగన్వాడి అక్క చెల్లెండ్ల లడాయి పొట్టు పొట్టు నడిచింది. నడుమ ఎగస్ పార్టీ వాళ్ళు సుతా సర్కారు వాళ్ళ మీద బాణాలు వేస్తుండ్రు. మరి ఇక ఎటెటు మలుపులు తిరుగుతాయో ఏమో చూడాలే లొల్లులు.